అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు దీపారాధన చేస్తూ ఉంటారు. అయితే దీపారాధన చేసేటప్పుడు కొన్ని నియమాలను మనం తప్పకుండా గుర్తుంచుకోవాలి. దీపము ఏ దిశలో పెట్టినట్లయితే ఇంటికి మంచి జరుగుతుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఏదైనా పూజ కానీ శుభకార్యం కానీ మొదలుపెట్టే ముందు దీపం వెలిగించడం జరుగుతుంది. అప్పుడు నియమానుసారము ఆ పనిని మొదలుపెట్టినట్లుగా భావిస్తారు. అయితే దీపం వెలిగించటానికి ముందు కొన్ని నియమాలు పాటించినట్లయితే అనేక పుణ్య ఫలితాలను పొందవచ్చు. కోరిన కోరికలు కూడా తీరుతాయని భక్తులు నమ్ముతుంటారు. పూజకు చాలా ప్రత్యేకమైన ప్రాముఖ్యత ఉంది. పూజలో ధూపము, దీపము, పసుపు, కుంకుమ, పువ్వులు, నైవేద్యము ఇలా అనేక వస్తువులను దేవుడికి సమర్పించటం జరుగుతుంది. ఏదైనా పూజ కానీ శుభకార్యం కానీ మొదలుపెట్టే ముందు దీపాన్ని వెలిగిస్తారు. అయితే మనము దీపాన్ని వెలిగించేటప్పుడు ఏ నియమాలను పాటించాలో ఇప్పుడు మనం తెలుసుకుందాము. దీపం వెలిగించే సమయంలో ఒత్తి ఎప్పుడు తూర్పు దిశ లేదా ఉత్తరం వైపు ఉండాలి. పూజ చేసే సమయంలో ఆవు నెయ్యితో దీపం వెలిగించిన వెంటనే ఇతర నూనెలతో దీపం వెలిగించకూడదు. దీపాన్ని ఎప్పుడు తూర్పు ముఖంగా ఉంచినట్లయితే ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయి. మానసిక ఒత్తిడి కూడా తగ్గిపోతుంది. దీపాన్ని ఉత్తరం వైపు ఉంచినట్లయితే శ్రేయస్సు, జ్ఞానము పెరుగుతుంది. దీపాన్ని ఎప్పుడూ దక్షిణం వైపు ఉంచకూడదు. దక్షిణం వైపు కనుక ఉంచినట్లయితే చేపట్టిన పనుల్లో అడ్డంకులు ఏర్పడతాయి. జీవితము చికాకుగా చిక్కులతో సాగిపోతుంది. దీపాన్ని ఎప్పుడూ పూజాస్థలం మధ్యలో దేవుడి విగ్రహము లేదా చిత్రపటం ముందు వెలిగేలా ఉంచాలి. దీపాన్ని నూనెతో పెట్టేటప్పుడు ఎరుపు రంగు ఒత్తిని ఉపయోగించినట్లయితే మంచిది. ఇంట్లో రోజు పూజాగదిలో ప్రతిరోజు ఇంట్లో పూజాగదిలో దీపం వెలిగిస్తుంటే పత్తి దూదితో చేసిన ఒత్తిని ఉపయోగించటం చాలా మంచిది.